Hi friends, welcome back to our channel. అందరికీ సాయిరామ్. చూడండి, తద్ది ఎలా చేయాలో సాంప్రదాయంగా చూపిస్తున్నాను చూడండి. మా పక్కనే అమ్మాయికి తద్దిలు తీర్చారు. అన్నమాట పక్క ఇంట్లోనే ఉంటారు. ఫస్ట్ అయితే చూడండి, తెల్లవారుజామున భోజనాలు అయిపోయినాయి. అయిన తర్వాత పువ్వులు అన్నీ తీసుకొచ్చారు. సాంప్రదాయంగా చేతికి మెడలోకి తోరణాలు, చేతికి తోరణాలు కట్టుకోవాలన్నమాట. కట్టారు. మొత్తం పదకొండు పదకొండు మందికి వాయినాలు ఇవ్వాలి. అలా పీటకి పసుపు రాసి అన్నీ చేసి రెడీ చేశారు. తర్వాత అమ్మవారి ఇలా చేతికి కట్టుకోవడానికి తోరణాలు కడుతున్నారు. ఇలా పదకొండు తోరణాలు రెడీ చేయాలి. ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇవ్వచ్చు మామూలుగా. మెయిన్ పదకొండు మంది మాట. తర్వాత పీటకి పసుపు రాసి ముగ్గు పెట్టి పీట రెడీ చేయాలి. బాగా పద్మం వేసుకోవాలి, ఓం రాయాలి. తర్వాత అలంకరించిన తర్వాత అట్లయితే వేసుకోవాలండి. ఒక్కొక్కరికి పదకొండు అట్లయితే ఇవ్వాలి. ఆరది కూడా చేస్తారు, మాకైతే ఆరది కూడా ఇస్తారు. ఇలాగా చేసిన తర్వాత అన్నీ రెడీ చేసుకొని పీట మీద శివపార్వతులు ఫోటో పెట్టి పూజ చేయాలండి. పూజ చేసిన తర్వాత తాంబూలాలకి రెడీ చేయాలి. ఒక జాకెట్ మొక్క, అరటిపండు, అత్తనం అనమాట, విరిగిన అత్తనం ఉండాలి. ఇలా రెడీ చేసి వాయినాలు ఇచ్చుకోవాలి. వాయినాలు ఇచ్చే వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. తద్దైతే సాంప్రదాయంగా ఇలా చేస్తామండి మేము. వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఛానల్ నచ్చితే లైక్ ఇవ్వండి. పక్కన అమ్మాయికి ఇలా ఇలా చేశారనమాట. Friends, thank you so much. Full video చూడండి అందరూ తప్పకుండా. Subscribe. Thank you so much.